జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగాల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగాల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందావా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము నీ శత్రువులు క్షమించి మేలు చేయి. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామమును గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. గలప్ దశలో పనిచేస్తున్న వారు ప్రతి ఒక్కరు సిస్టర్ బ్రదర్ కోసం ప్రార్థన చేయండి. ఇప్పుడు చలి చాలా తీవ్రంగా ఉంటుంది. మరి ఎక్కువ జామున లేచి వారు మరి పనులు స్టార్ట్ చేయడానికి మరి మొదలు పెడుతూ ఉంటారు తెల్లారగట్లే. వాళ్ళకి ఏ చలి తీవ్రం వాళ్ళ మీద పని చేయకుండా ఉండాలని, ప్రభు వారిని అగ్ని స్తంభమే కాయాలని వారి కొరకు ప్రార్థించండి. మీ కొరకు నేను ప్రార్థిస్తున్నానండి. అలాగే ఈ దినము జీవంగాల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము లూకా సువార్త ఆరో అధ్యాయం ముప్పై ఐదో. మీరైతే ఎట్టి వారి గురించి నైను ఎట్టి వారి గురించి మీరు నిరాశ చేసుకోక మీ శత్రువులను మీరు ప్రేమించండి, మేలు చేయండి, అప్పు ఇవ్వండి, మేలు చేయండి, అప్పుడు మీ ఫలము అధికమవును, మీరు సర్వోన్నతుడు కుమారులు అనిపించుకుంటు. ఆయన కృతజ్ఞత లేని వెడలను దుష్టుడు ఎడలను ఇట్టివారయ్యే ఉన్నాడైన. హల్లెలూయా. ప్రియాదేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, ఇక లూకా సువార్తలో చెప్తున్న మాట ఏంటంటే, ప్రభు ఎలా ఉన్నాడు, దుష్టుల వల్ల అన్యాయం చేసిన వెడ వెడల వారిని క్షమించాడు, ప్రేమించాడు, వాళ్ళకి మేలు చేశారు ప్రభు. అలాగే మనకి చెప్తున్నారు ఇక్కడ, మీ శత్రువులు క్షమించండి, వారికి మేలు చేయండి, వారికి అవసరమైతే మీరు అప్పు ఇవ్వండి, అప్పుడు మీ ఫలము అధికమవును, మీరు సర్వోన్నతుడు కుమారులు కుమార్తెలు అనిపించుకుండు. తండ్రి ఇలాగే చేశాడు కదా ఇక్కడ అని చెప్పడం జరిగిందండి. ఈయన ప్రభు చెప్పడం కాదు కానీ చేసి చూపించారండి, మనకు మాదిరి చేశారండి అంతని కూడా. మనం అనుకోవచ్చు, ప్రభా నువ్వు మేము మట్టి దేహాలు ఉన్నాం, మాకు సాధ్యం కాదు, నువ్వు పరిశుద్ధాత్మను కలిగి ఉన్నావు, లేదా నువ్వు దేవుడు కుమారుడివి, నీకు సాధ్యమైంది, మాకు సాధ్యం కాదని ఇలాంటి దొంగ తిరుగులు మాట్లాడతామని ప్రభువుకు తెలుసుండే ఆయన మనకలాగే మానవ రూపంగా వచ్చాడు, మనకలాగే జన్మించాడు, మనకలాగే ఎదిగాడు. మన మాంసరక్తమే ఆయనకి అప్పుడు ఉన్నాయి. ఆయన పరిశుద్ధాత్మ రక్తం ఒకటి ఆయన ప్రవేశించింది, కానీ మనకిలాగే మట్టి దేహం కూడా ఆయన ధరించాడు. మానవ మనుషుడుగానే బ్రతికాడు. అంతేకాదండి, ఆయన అన్న ముప్పై మూడున్నర సంవత్సరాలు బ్రతుకున్న కాలం అంతా కూడా పుట్టుకుని మొదలు తను సిలువెక్కి పునరుద్ధరమయ్యేంత వరకు కూడా పాపము కంటితో కానీ, చెవులతో కానీ, తలంపులతో కానీ, నోటు మాటతో కానీ చెయ్యిన మహాదేవుడని మన దేవుడు. హల్లెలూయా. అంత గొప్ప దేవుని కలిగి ఉండి మనం, అంత గొప్ప దేవుణ్ణి వెంబడిస్తూ మనము మనకెందుకు ఈ క్రియలు రావట్లేదు? చెప్తాం ప్రసంగాలు, నేను చెప్పగలను ప్రసంగాలు, కానీ క్రియలు లేనిది ఫలం వ్యర్థము కదండి కదండి. చూడండి, మన క్రియలు లేనిది ఫలం వ్యర్థం. ఇప్పుడు గర్భిణీ స్త్రీ ఉంది, కడుపుతో ఉన్నదని కన్ఫర్మ్ చేస్తారు డాక్టర్లు. నెలలు నిండుతాయి, ప్రసవ దినములో తనకి బిడ్డ ప్రసవించ బిడ్డ బయటకు రాకుండా మరి మరొక ఏవైనా గడ్డలు వస్తే తల్లి ఎంత బాధపడుతుంది, చుట్టుపక్కల అందరూ ఎంత అనుకుంటారు కదండి. అలాగా మన పట్ల ప్రభు మనల్ని కన్నాడు, మన పట్ల ఫలము రావాలి. మనం ఎదుగుతుండగా మనం ఒక సమయం ఉన్నప్పటికి మనలోంచి క్రియలన్న ఫలం రావాలి. ఆ ఫలం వస్తే క్రీస్తుకు మహిమ, మనకు ఆయన పెట్టి మనం సంతోషం పడతామండి. హల్లెలూయా. ఎలాంటి ఫలం రావాలంటే ఉదాహరణకి యోసేపుని తీసుకోండి. యోసేపు ఒక కల వచ్చింది, అది చెప్పినందుకు తండ్రి అసూయపడ్డాడు, మరి అన్నదమ్ములు అసూయపడ్డారు. మరి అక్కడి నుంచి తను పాడేయడం జరిగింది. అక్కడి నుంచి మళ్ళీ తీసి అంతా చేసి పొరో మరి పోతీఫరు ఇంట్లో పడ్డాడు. పోతీఫరు ఇంట్లో మరి అక్కడున్న బానిసలందరికీ ఇతనే హెడ్ కింద పెట్టారండి అక్కడ. ఎందుకంటే ఇతను అక్కడికి వెళ్ళగానే ఇతని మొగ కాంతుల్లో కలకాంతులు, దుఃఖం చోటు లేదు. అంతేకాదు, ఇతను వెళ్ళిన చోట ఆ ఇల్లు పోతీఫరు ఇల్లు రెండంతలుగా దీవించబడిందండి. హల్లెలూయా. దేవుడి పిల్లలు ఎక్కడున్నా సరే దేవుడి ఫలములతో దీవించబడతామండి. మనం ఎక్కడున్నా సరే మన యజమానులు అధికంగా దీవించబడతారు. దేవుడు అంత గొప్ప, ఎందుకంటే నువ్వు నా యజమానులకు నమ్మకంగా ఉన్నప్పుడే నీ ఫలం అధికమవుతుంది అక్కడ. అలాగే నువ్వు కాలు పెట్టిన స్థలము దీవించబడుతుందండి. మన దేవుడి పిల్లలు అనిపించుకోవాలంటే నువ్వు వెళ్ళిన చోట దీవించబడుతున్నావా లేదా అది కూడా పరీక్షించుకోవాలి. ఇక్కడ ఎప్పుడైతే యోసేపు పోతీఫరు ఇంట్లోకి వెళ్ళాడో దీవించబడ్డాడు. పోతీఫరు నమ్మకంగా ఉన్నాడు. మరి వీళ్ళందరి మీద నువ్వే హెడ్, నా ఇంటికి నువ్వే హెడ్డు అని అక్కడ పోతీఫరు చెప్పేవాడు. అయితే ఇంత నీకు అప్పచెప్పేస్తానని పోతీఫరు చెప్తే పోతీఫరు భార్య మరి అతన్ని మరి మోహిస్తుందండి.
అప్పుడు యోసేపు అంటాడు కదా, అమ్మా నా యజమానుడు ఇల్లంతటికీ మొత్తం అన్నిటికీ అధికారం నాకు ఇచ్చాడు, నీ మీద నాకు అధికారం ఇవ్వలేదు, నువ్వు నా తల్లి లాంటి వాడివి. అవును ఇప్పుడు ఎవరూ లేరు, నువ్వు నేనే ఉన్నావు అని చెప్తే, నా దేవుడు నన్ను చూస్తున్నాడు, నా దేవుడు ఎదుట నేను ఈ తప్పు చేయనని పారిపోయాడండి. హల్లెలూయా. అలా ఉండాలండి మనం. చూసారా ఎంత మంచిగా అక్కడ దీవించబడినా పాపము తన చుట్టుకున్నప్పుడు చాలామంది ఆఫీస్ దగ్గర నమ్మకస్తాన్ని చూసి కొంతమంది అతని నమ్మకత్తాన్ని, ఆవిడ నమ్మకత్తాన్ని, ఆవిడ అందాన్ని, లేదా ఆవిడ మంచితనాన్ని చూసి కొంతమంది వలలో లాక్కుంటాడు. అపవాది అలా ప్రేరేపిస్తాడు. కానీ నువ్వు గ్రహింపు కలిగి ఉండాలి. నా తండ్రికి చిత్తం లేనిదే నా జీవితంలో ఏది జరగదు అని అక్కడి నుంచి నువ్వు ఆఫీసన మార్చుకోవాలి, పనిచేసే చోటన మార్చుకోవాలి. నీ చుట్టూ ఇలాంటి వలలు వస్తున్నప్పుడు దూరంగా నువ్వు పారిపోవాలి. గ్రహింపుని కలిగి ఉండాలి. ఎలాంటి గ్రహింపు? ప యోసేపు కలిగిన గ్రహింపు కలిగి ఉండాలి. ఇది ఎంతవరకు కరెక్ట్ అని. చాలామంది వాళ్ళు పొగడతలు పొగిడింది అక్కడ యోసేపుని, నువ్వు కండలు బాగున్నాయి, నువ్వు అందగాడివి, చాలా మంచివాడివి, యథార్థమంతు, చాలా పొడిగింది పొగిడింది. పొగుట్లకు పడిపోయే యోసేపు కాదండి. హల్లెలూయా. మనలో చాలామంది పొగడతలు పడిపోతాం, పాపానికి సులువుగా లొంగిపోతాం. కానీ గ్రహింపు కలగాలి. ఈ పొగట్టు వెనకాల ఏదో ఎరలేస్తున్నాడు అపవాది. గ్రహింపు కలిగి ఉండాలి. అందుకే ప్రతిరోజు దేవుడు ఒక మాట చెప్తాడు, వివేసి లేని వారికి ఆయన అడిగితే ఆయన వివేసి కలిగిన జ్ఞానమును అనుగ్రహిస్తాడండి. హల్లెలూయా. మనకి పేతురు పత్రికలో ఉంది కదండి, నీ అడుగుడి నేను ఇస్తాను మీకు, మీరు అడగండి. నువ్వు జ్ఞానం అడుగు. ఏ సొలొమోను జ్ఞానం అడిగాడు, దేవుడు ఇవ్వలేదా? ప్రభా ఈ లోకాన్ని జయించే జ్ఞానం నాకు ఇవ్వే అని అడుగు, దేవుడు ఇస్తాడు. ప్రభా ఈ లోకంలో నేను ప్రతిదీ జయించే, పాపం జయించే కృప నాకు దయచే, ప్రభా సాతాను జయించే కృప నాకు దయచే అని అడుగు, దేవుడు ఇస్తాడు. నీ హృదయపూర్వకంగా అడుగు, దేవుడు అనుగ్రహిస్తాడు. భౌతికంగా మనకి ఏది అడిగినా ఇస్తాడు. ఆత్మీయ జీవితంలో మనం బలపరచుకోవడానికి కూడా దేవుడు ఇస్తాడండి. హల్లెలూయా. యోసేపుకి దేవుడు ఆ వివేచన ఇచ్చాడండి. కాబట్టే అంత అక్కడ అన్నీ తనకి ఉన్నా సరే అక్కడి నుంచి పారిపోయాడండి. పారిపోతే ఆవిడ ఇచ్చిన నిందకి అతడికి జైలు శిక్ష అనుభవించాడండి. అక్కడి నుంచి జైలు శిక్ష అనుభవించినప్పుడు అక్కడ ఇద్దరు వస్తారు. ఎందుకంటే ఫరో ఇంట్లో వారు అన్నపానాలు అంటే ఒకరు చేతి గిన్నె ఇచ్చేవారు, ఒకరేమో అన్నాలు వడ్డించే వ్యక్తులు. మరి అక్కడ ఏం జరిగిందో మనకి మనకంతా తెలుసా లేఖనాలు. మీకు షార్ట్ కట్లో చెప్తున్నానండి, త్వర త్వరగా నేను చూసుకో మీరు చూసుకోవచ్చు. అయితే వారు అందులో ఒక వ్యక్తి పోతీఫరుని చంపాలని చూస్తాడు కదండి. పోతీఫరు చంపాలని చూస్తే చేస్తాడు. ఆ వాళ్ళిద్దరిని తీసుకొచ్చి అక్కడ పాడేస్తాడు. వాళ్ళిద్దరికి ఒక దర్శనం వస్తే అది యోసేపే చెప్తాడు.
యోసేపు చెరసాలకి అధిపతి కూడా అయి ఉన్నాడండి అక్కడ. చూసారా, పోతీఫరులో నిందలు పడ్డాడు. పోతీఫరు ఇంట్లో ఉన్నప్పుడు అక్కడున్న బానిస వాళ్ళందరికీ అధికారం అయ్యాడు. అక్కడి నుంచి చెరసాలలో పడినప్పుడు చెరసాలలో ఉన్న వాళ్ళందరికీ అధికారి అయ్యాడండి ఓ యోసేపు. చూసారా, యోసేపు ఎక్కడుంటే అక్కడ తన పదము వ్యక్తిగా అవుతుంది. అంటే ఉన్న చోట అందరూ కూడా యోసేపుకు ఆకర్షించబడుతున్నారండి. హల్లెలూయా. దేవుడు బిడ్డలైతే పరిశుద్ధాత్మ కలిగిన వారు అందరూ కూడా వాళ్ళకి లోబడుతూ ఉంటారండి. నా మట్టుకు నేను చెప్పుకోగలను, నేను యజమానుల కాళ్ళ కింద బతకవలసింది, కానీ వాళ్ళ మధ్యలో బ్రతుకుతూ ఉంటాను, వాళ్ళ మధ్యలో తింటాను, నేను వాళ్ళ మధ్యలోనే ఉంటాను, వాళ్ళ వాళ్ళతో పాటునే కూర్చుంటాను, వాళ్ళతో పాటునే మాట్లాడతాను. అంత అలాగే ఉంటుందండి. దేవుడు అలా ఇచ్చాడు నాకు. వారు ఏం తింటారు తింటాను. ఆ జీడిపప్పులు బాదపప్పులు చాలామంది తినడానికి భయపడతారు. వాళ్ళ బల్ల మీద ఉంటే వాళ్ళు తింటారు, నేను తింటాను, కూర్చొనే తింటాం మేమందరం అక్కడ. నన్ను ఏమనరు. ఎంత స్వతంత్రంగా ఉంటానంటే వాళ్ళ పిల్లలా నన్ను చూసుకుంటూ ఉంటారు. ఏదో కోపం వచ్చినప్పుడు ఒక మాట అంటారు, అప్పుడు బాధపడతాను, పక్కన పెట్టేసుకుంటాను అంతే అండి. కానీ అలా నాకు సాగిపోతుందండి. దేవుడు అలా నన్ను ఉంచాడు ఇంట్లో. ఒకప్పుడు ఇంట్లో నేను పారిపోవాలనుకున్నాను, ఎందుకంటే మా మేడము అంత ఇబ్బంది పెట్టేసేది మాట, పిల్లలు కూడా అంత ఇబ్బంది. కానీ వారందరినీ కూడా నాకు దేవుడు అనుకూలంగా మార్చాడండి. ఇంటి బాధ్యత అంతా దేవుడు నాకు ఇక్కడ అప్పచెప్పాడు. నమ్మకంగా, ఇంకా నమ్మకంగా ఉండాలి, ప్రభువుని మహిమపరచాలి. హల్లెలూయా. ఆ రీతిగా నన్ను దేవుడు సిద్ధపరచాలని ఇంకానే ప్రార్థన చేయండి. అలాగే యోసేపు ఎక్కడున్నా సరే అక్కడ అక్కడి నుంచి వాళ్ళకి దర్శనం చెప్పాడు, ఒక కలభావం చెప్పాడు. రెండు సంవత్సరాలు గడిచిపోయింది. మళ్ళీ అతను ఒక అతను చనిపోయాడు. ఒక అతడు బ్రతికున్న వ్యక్తి ఏ అక్కడ పోతీఫరుకి ఎవరికైతే మరి పోతీఫరు అంటున్నాను, అతను అతనికి దర్శనం వచ్చిందో ఆ ఫరో అన్న వ్యక్తికి ఆ దర్శన భాగం యోసేపు చెప్పడం. యోసేపు మళ్ళీ అక్కడ చూడండి, పోతీఫరు ఇంట్లో బానిసత్వాలకి హెడ్, పోలీస్ స్టేషన్లో హెడ్, పోలీస్ స్టేషన్ నుంచి మరి పో యోసేపు మరి ఎక్కడికండి, ఐగుప్తు దేశానికి హెడ్ అయ్యాడండి. ఏమంటారు తెలుసండి అక్కడ ఫరో, నీవు ఈ దేశానికి నాకును నీవే ఫరో అని చెప్పి అక్కడ అక్కడ దేవుడు అంతగా హెచ్చించాడండి. హెచ్చించినప్పుడు పో మరి యోసేపు ఏమైనా గర్వం కలిగి ఉన్నాడా? లేదండి. నమ్మకస్తుగా పనిని చేశాడు. ఆ దర్శనం భాగం ఎలాగొత్తు వచ్చిందో, ఏడు సంవత్సరాల ఫలం దాయడం, కరువు కాలంలో ఆ ఏడు సంవత్సరాల ఫలం కూడా అందరికీ మరి అమ్మడం జరిగి అది కూడా జరిగింది. కానీ అలాగ అంత నమ్మకస్తుగా ఉన్నాడు. మనము కూడా ఆ నమ్మకస్తాన్ని కోల్పోకూడదు. మన కలలు మనకి ఇప్పుడు తెలియవు మన పరిస్థితులు, కానీ దేవుడికి తెలుసు.
మనం చేయవలసింది ఒకటే, మన జీవితం ఇప్పుడు ఎవరన్నా సరే కాళ్ళ కింద వేసి నలపాలనుకుంటారు. మనం ఎదగ చూడడం సాతానికి ఇష్టం ఉండదు. కాబట్టి కాళ్ళ కింద వేసి నలపాలనుకున్నప్పుడు అప్పుడే దేవుడుతో మనం కలిసి ఉంటే అంచెంచెలుగా అంచెంచెలుగా హెచ్చించుకుంటూ సాతాన్ని నీ కాళ్ళ కింద వేసి తొక్కేదాగా నేను శిఖరం మీద కూర్చోబెడతాడండి. హల్లెలూయా. శిఖరం మీద కూర్చోబెట్టి ఏ నోరులైతే నిన్ను దూషించినాయో, ఏ మాటలైతే నిన్ను బాధ పెట్టినాయో, ఎవరైతే నిన్ను కించపరిచారో వారందరినీ నీ వద్దకు తీసుకొస్తాడండి దేవుడు. హల్లెలూయా. అప్పుడు నువ్వు అహంకారం కలిగి ఉండకూడదు. ఒకప్పుడు నన్ను అలా చేశారు కదా మీరు, ఒకప్పుడు నన్ను ఇలా చేశారు కదా, అయ్యి దెబ్బలు ఉండకూడదంట. యోసేపుని చూసుకొని మనం నేర్చుకోవాలండి. ఏంటి? యోసేపు యేసుక్రీస్తు వారిని పోలి నడుచుకున్నాడండి. ఇక్కడ క్రియల్లో వారి అన్నలు రాగానే ప్రేమ కలిగి వారిని క్షమించాడండి, ఆదరించాడు, తనకున్నవన్నీ ఆహారం వారికి అందజేసాడండి. వాళ్ళందరినీ మళ్ళీ ఒక్కరా ఇద్దరండి, డెబ్బై ఐదు జనాంగం వాళ్ళ ఫ్యామిలీ, వారందరినీ కూడా తనతో పాటే మళ్ళీ కలుపుకొని పోషించాడండి. హల్లెలూయా. మన జీవితం కూడా యోసేపుకున్న అంత కష్టాలు ఉండవు మనకి. ఒకవేళ అలాంటి కష్టాలు మన జీవితంలో వచ్చిన అప్పైనా, రోగమైనా, ఆర్థిక సమస్య అయినా ఇయ్యే కదండి మన జీవితంలో. అప్పు ఎందుకు? పనులు లేక, లేదా జాబులు లేక, కుటుంబం గడవక అప్పులు పాలవుతాం. లేదంటే కొంతమంది అప్పులు ఎలాగవుతారంటే మితి చిరిగిపోయి సామాన్లు కొంటారు, దానివల్ల అప్పులు అవుతాం. ఏ అప్పు అయినా సరే తప్పు అయిపోయింది ప్రభా నన్ను క్షమించి అప్పులను తొలగించండి, తొలగించే సమర్థుడని మన దేవుడు. హల్లెలూయా. ఒకప్పుడు నన్ను అలాగే తొలగించాడండి అప్పుల్లోంచి. రోగం పట్టి అప్పులు ఇవ్వచ్చు, కుదరలేని రోగం, సమస్యలు, పిల్లల సమస్య, భర్త సమస్య, కుటుంబ సమస్యలు, నువ్వే కోణంలో అన్వేషించుకో, దేవుడు ఒక దినాన సమస్యలు తొలగిస్తాడు. యోసేపు జీవితంలో ఎన్నో సమస్యలు, ఎన్నో నిందలు, ఎన్నో అవమానాలు అన్నిటినీ కూడా తొలగించి అవమానపరిచిన, నిందలు పరిచిన వాళ్ళందరినీ ఏలే దినం ఒక దినం వచ్చింది, ప్రేమగా ఆదరించాడు. అలాంటి ప్రేమ తక్క తత్వం మనం కలిగి ఉండాలి. టైటిల్ ఏమొచ్చినది? శత్రువుల్ని క్షమించి ఆదరించ. క్షమించాలంట మనం. మనం క్షమిస్తున్నామా? క్షమించి వారికి సహాయం చేస్తున్నామా? ఈ రో ఇన్ని రోజుల నుంచి అలా లేవేమో, ఈ రోజు నుంచా ఈ రోజు నుంచైనా మన హృదయాన్ని సరి చేసుకుని ఈ మాటలు ఉంటుంది. మీరు ఎవరైనప్పటికీ కూడా మన శత్రువుల్ని క్షమిద్దాం, ఆదరిద్దాం, ప్రేమిద్దాం, చేతనైన సహాయం చేద్దాం, వారి కోసం భారం కలిగి ప్రార్థిద్దాం. ఆ రీతిగా మన హృదయాలు సిద్ధపరచుకుందాం. అటు కృపాదేనైతే ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.